హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to my channel వంటిల్లు విఆర్ఆర్. నా పేరైతే శైలజ. ఈరోజు అయితే ఎంత సింపుల్ ప్రాసెస్లో మనమైతే పన్నీర్ కూర చేసుకుందామండి. పెద్ద పెద్ద ఖర్చు అవసరం లేదండి, చాలా ఈజీగా చిన్న చిన్న ప్రాసెస్ తోటి అన్నీ మన ఇంట్లో ఉన్న అందుబాటులో ఉన్న వస్తువులతో అయితే పన్నీర్ కూర సేమ్ టేస్ట్ తోటి అయితే మనం రెస్టారెంట్ టేస్ట్ తోటి అయితే చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడు దీనికోసం అయితే మనం ముందుగా అయితే కర్రీ కోసం అయితే కొద్దిగా టమాటాలు, అట్లాగే ఉల్లిపాయలు, పన్నీరు, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే నాలుగు బాదం పప్పు, నాలుగు జీడిపప్పులు అయితే సరిపోతుందండి. ఇవైతే నానబెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ అయితే వెలిగించుకొని దాంట్లోకి అయితే బౌల్ పెట్టుకొని బౌల్లోకి అయితే ఆయిల్ వేసుకుందాం. నూనె వేసుకొని ఇప్పుడు పన్నీర్ని అయితే వేయించుకుందామండి. ఎలాంటి బటర్, ఎలాంటి నెయ్యి అవసరం లేదండి. ఆయిల్ తోటి మనం చాలా చాలా టేస్టీగా మనం అయితే పన్నీర్ కూరని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇట్లా పన్నీర్ ముక్కలు అన్నీ వేసుకొని ఇప్పుడైతే వీటిని ఫ్రై చేసుకుందాం. పావు కేజీ పన్నీర్ ముక్కలండి. రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకుందామండి. చూడండి, రెండు వైపులా అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు అది వీటిని అయితే వేరొక బౌల్లోకి అయితే తీసుకుందాం. తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు సేమ్ బౌల్లోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుంటే మనకు తొందరగా అనేది వేగిపోతాయి. ఉప్పు వేసుకొని మరొకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి పచ్చి కొబ్బరి ముక్కలు అట్లాగే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకొని ఇప్పుడు మనం టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. టమాటా ముక్కలు వేసుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే కొద్దిగా మసాలాలు అనేవి వేసుకుందాం. చెక్క, ఇలాచీలు, అలాగే అనాస పువ్వు, స్టార్ మొగ్గ, కొద్దిగా యాలక్కలు రెండు, ఒక రెండు బిర్యానీ ఆకులు, అట్లాగే కొద్దిగా బండ పువ్వు, అట్లాగే పసుపు వేసుకుందాం. వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇప్పుడు పైనుంచి మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు అయితే మగ్గించుకుందామండి. చూడండి, ఒక నిమిషం తర్వాత కొద్దిగా ముక్కలు మగ్గిపోయినాయి కదా, ఒకసారి కలుపుకుందాం. కలిపేసుకొని మరి కొద్దిసేపు ముక్కలు అనేది మగ్గించుకుందామండి. చూడండి, ఇంత సరిపోతుంది. ఇప్పుడు దింపేసుకుందాం. దింపేసుకొని వీటిని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకుందాం మెత్తగా. ఇట్లా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం కారం వేసుకుందామండి. కారం వేసుకోండి. అట్లనే నానబెట్టి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పులు కూడా వేసుకొని మెత్తగా అయితే రుబ్బుకుందాం.
మంచిగా స్మూత్గా రుబ్బుకుంటే మనకు కూర అనేది టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇట్లా సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని పక్కనైతే పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ అయితే వెలిగించుకొని బౌల్ పెట్టుకొని కూర వండుకోవడానికి దాంట్లోకి అయితే కూరకు సరిపడంత ఆయిల్ అయితే వేసుకోండి. వేసుకొని కొద్దిగా షాజీరా వేసుకోండి. అట్లాగే ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకోండి. మసాలా పేస్ట్ను వేసుకుందాం. వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందామండి. ఇట్లా కలిపేసుకొని ఇప్పుడు దాంట్లోకి వాటర్ అనేది పోసుకుందాం. వాటర్ పోసుకొని మరొకసారి అయితే కలుపుకుందాం. ఎక్కువ వాటర్ అవసరం లేదండి, ఎందుకంటే మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా, ఈ వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు పైనుంచి మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. చూడండి, కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఒకసారి అయితే కలుపుకుందాం. ఒకసారి కలిపేసుకున్న తర్వాత మసాలా పౌడర్ వేసుకోండి. అట్లాగే పన్నీర్ ముక్కలు కూడా వేసుకుందాం. ఎలాంటి క్రీములు, ఎలాంటి బటర్ అవసరం లేదండి. చాలా చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. ఉప్పు కూడా కొద్దిగా ఉప్పు చూసి వేసుకోండి. వేసుకుంటే మనకు టేస్ట్ అనేది సరిపోతుంది. అట్లనే మనం ఎలాంటి క్రీమ్ అనేది వాడకుండా చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో మన ఇంట్లో ఉన్న వస్తువులతో అయితే మనం అయితే చేసుకోవచ్చండి పన్నీర్ కర్రీ. ఇప్పుడైతే లాస్ట్లోకి అయితే కసూరి మేతి ఉంటుంది కదా, దాన్ని అయితే ఇట్లా నలిపి అయితే వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి. ఇట్లా వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత కొద్దిగా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే మనకు కూర అనేది పన్నీర్ కూర అనేది రెడీ అయిపోయి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇట్లా నూనె అంతా పైకి వచ్చి ఉడికిపోతే మనకైతే కూర అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి ఇట్లా కలిపేసుకొని మనం అయితే కూరను అయితే దింపేసుకుందాం. దింపేసుకొని పక్కన పెట్టుకుంటే చాలా చాలా టేస్టీ రెసిపీ అయితే రెడీ అండి. ఎట్లాంటి బటర్ అవసరం లేదు, ఎట్లాంటి క్రీమ్ అనేది అవసరం లేదండి. చాలా చాలా tasty recipe ready. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి.